గుంటూరులో నిర్వహించే మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు అనుమతి ఇవ్వకుండా ఏపీ ప్రభుత్వం నియంతృత్వ ధోరణి వహిస్తోందని ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. జాతీయ మహాసభకు అనుమతి ఇవ్వకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. గుంటూరులో నిర్వహించాలనుకున్న మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు అనుమతి ఇవ్వకుండా నిరంకుశంగా ప్రవర్తిస్తున్న ఏపీ ప్రభుత్వం తీరును నిరసిస్తూ ట్యాంక్ బండ్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మహాజన సోషలిస్టు పార్టీ హైదరాబాద్ జిల్లా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు టివి నరసింహారావు హాజరై మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం తీరుకు ఖండించారు.
ఆంధ్రప్రదేశ్లోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ నిర్వహించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఈరోజు పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాదిగల పట్ల చాలా నిరంకుశత్వంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అణచివేయాలన్న ధోరణితోని వాళ్ళు అవలంబిస్తూ పర్మిషన్ నిరాకరించడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తీరుకు నిరసనగా మేము ఈరోజు ఈ యొక్క నిరసన ధర్నాన్ని చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ మీటింగ్ పెడతా అన్నది నీ తాడేపల్లి ప్యాలెస్లో కాదు జగన్మోహన్ రెడ్డి, విద్యార్థులు ఉండే, మాదిగ విద్యార్థులు ఉండే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మేము మీటింగ్ పెట్టడానికి మేము అనుమతి కోరినాం. ఒక తాడేపల్లి ప్యాలెసో లేకపోతే ఇక్కడ ఉన్న లోటస్ పాండ్లో మీటింగ్ పెడతామని అడగలేదు. ఖచ్చితంగా నీ వైఖరి మార్చుకోవాలి. రాబో రోజులలోనే ఖచ్చితంగా నువ్వు మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నాం. లేకపోతే ఇంతకుముందు
నిరసన మహాధర్నాను నిర్వహించడం జరిగింది. యూనివర్సిటీలో విద్యార్థులు పెట్టుకునే మీటింగ్లకు అనుమతి ఇవ్వకపోవడం ప్రజాస్వామిక హక్కులను కాలరాయడం, రాజ్యాంగ హక్కులను కాలరాయడం. యూనివర్సిటీలు విద్యార్థుల కేంద్ర బిందువులు. మరి అట్లాంటి యూనివర్సిటీలో మాదిగ విద్యార్థులు మేము జాతీయ మహాసభ నిర్వహిస్తామని చెప్పేసి అనుమతి కోరితే అనుమతి ఇచ్చి సహకరించాల్సినటువంటి యూనివర్సిటీ యాజమాన్యాలు అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల మీటింగ్ పెట్టుకోకుండా ప్రజాస్వామిక హక్కులను కాలరాయడం అనేది సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ సంఘటన మీద తక్షణమే ఆయన వైఖరిని మార్చుకొని ప్రజాస్వామ్యాన్ని యూనివర్సిటీలో పునరుద్ధరించే విధంగా మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభను నిర్వహించడం కోసం అనుమతించే విధంగా తన పరిపాలన కొనసాగించాలని సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం.
కేంద్రంగా ఉండే విద్యార్థుల అధ్యయనం జరిగే, పరిశోధన జరిగే విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల జాతీయ మహాసభకు మీరు అనుమతి నిరాకరించారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత నిరంకుశ వైఖరి కొనసాగుతుందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి మా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు వీసీ గారిని, పట్టేటి రాజశేఖర్ గారిని, హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ హేమచంద్రారెడ్డి గారిని.